ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిపి సజ్జనార్ వ్యాఖ్యలు చేశారు. ట్యాపింగ్ కేసులో హరీష్ రావును విచారించామని చెప్పారు సజ్జనార్. తన కుమారుడు అమెరికా వెళ్తున్న కారణంగా హరీష్ రావు బయలుదేరేందుకు అనుమతి ఇచ్చామని చెప్పారు. కేసులో సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభావితం చేయొద్దని సూచించాం. అలాగే హరీష్ రావుకు సుప్రీంకోర్టులో స్టే రాలేదని చెప్పుకొచ్చారు. అవసరమైతే తదుపరి విచారణకి మళ్లీ పిలుస్తామని సజ్జనార్ చెప్పారు. సిట్ విచారణ తర్వాత హరీష్ రావు గందరగోళంలో ఉన్నారు. ట్యాపింగ్ జరిగిందని ఒప్పుకుంటూనే తనకి సంబంధం లేదు అంటున్నారు విప్. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిపి సజ్జనార్ వ్యాఖ్యలు చేశారు. ట్యాపింగ్ కేసులో హరీష్ రావును విచారించామని చెప్పారు సజ్జనార్. తన కుమారుడు అమెరికా వెళ్తున్న కారణంగా హరీష్ రావు బయలుదేరేందుకు అనుమతిచ్చాము. అలాగే కేసులో సాక్షులను ప్రభావితం చేయొద్దని కూడా సూచించామని చెప్పుకొచ్చారు సజ్జనార్. హరీష్ రావుకు సుప్రీంకోర్టులో స్టే రాలేదని, అవసరమైతే తదుపరి విచారణకి మళ్లీ పిలుస్తామని చెప్పారు సజ్జనార్. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిపి సజ్జనార్ వ్యాఖ్యలు చేశారు. ట్యాపింగ్ కేసులో హరీష్ రావును విచారించామని చెప్పుకొచ్చారు సజ్జనార్. తన కుమారుడు అమెరికా వెళ్తున్న కారణంగా హరీష్ రావు బయలుదేరేందుకు అనుమతి ఇచ్చామని చెప్పి, అలాగే కేసులో సాక్షులను ప్రభావితం చేయొద్దని చెప్పి సూచించామని చెప్పుకొచ్చారు సజ్జనార్. హరీష్ రావుకు సుప్రీంకోర్టులో స్టే రాలేదు, అవసరమైతే తదుపరి విచారణకు మళ్లీ పిలుస్తామని చెప్పారు.